మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు ఒక మాట.
ఈరోజు ఆయన ఆయన స్థానంలో కూర్చొని ఆయన బాధ్యతలు నిర్వహించడం స్టార్ట్ చేస్తారు.
సార్ ఒక్క నిమిషం సార్.
సార్ ఒక బొకే.
మీరు కూర్చున్న తర్వాత
కొద్దిగా
నేను వెనకలో ఉంటా తమ్ముడు, మీరు ముందర ఉంటాను. Sir sir sir.
Office కాడికి వచ్చాను. సరే సరే, వచ్చాను సార్, వచ్చాడులే.
వాయిస్ తీసుకుని ఇబ్బంది
ఓకే.
వాయిస్.
సార్.
అందరికీ తెలిసిన విషయమే, నెల్లూరు జిల్లా అన్నది వైఎస్ఆర్సీపీకి, కడప జిల్లా తర్వాత ఒక నెల్లూరు జిల్లా అన్నది వైఎస్ఆర్సీపీకి అండగా, జగనన్నకి అండగా, ఒక వైఎస్ఆర్సీపీకి అడ్డాగా మన నెల్లూరు జిల్లాని ఎప్పుడు కూడా అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. అటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయంతో పెద్దలు విజయసాయిరెడ్డి గారు మొదటిగా నన్ను అధ్యక్షులుగా చెప్పినప్పుడు పెద్ద బాధ్యత అనే అనిపించింది. తప్పకుండా అందరి సూచనలు, సలహాలు తీసుకుంటూ నెల్లూరు జిల్లాలో పార్టీ కార్యకర్తలకు కానీ అందరికీ కూడా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా పైదాకా తీసుకెళ్ళడానికి నేను ఒక వారధిగా ఉంటానని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. అలానే ఈరోజు అనుకోకుండా పెద్దలు విజయసాయిరెడ్డి గారి ప్రోగ్రాం జిల్లా పార్టీ ఆఫీస్లో ఉండడం, నేను కూడా జిల్లా పార్టీ ఆఫీస్కి రావడం, ఆయన చేతుల మీదుగా అనుకోకుండా ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో నేను ఈ అధ్యక్షుడి స్థానంలో కూర్చోవడం యాదృచ్ఛికంగా జరిగినా కూడా ఇది ఒక మంచి రోజు. ఈరోజు ఈరోజు ఇలా జరిగింది. నేను రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలను కానీ మిగతా సభ్యులందరినీ కూడా, వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా వ్యక్తిగతంగా వారందరితో కూడా మాట్లాడి పార్టీ ఆఫీస్లో ఎక్కువ కార్యక్రమాలు పార్టీకి సంబంధించి కానీ అలానే యాక్టివిటీస్ కానీ వాటన్నింటినీ కూడా రెగ్యులర్గా పార్టీ ఆఫీస్లో జరిగేలాగా తప్పకుండా ప్రయత్నిస్తానని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాబోయే ఎన్నికలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్స్. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి ఇచ్చినటువంటి ఒక పెద్ద వరం విజయసాయిరెడ్డి గారిని మన ఎంపీ క్యాండిడేట్గా ఇవ్వడం. ఇప్పుడు దాకా కూడా పార్టీలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరికి చెప్పుకోవాలి అని అనేది చాలా మందిలో ఒక డైలమా ఉండింది. ఈరోజు అందరికీ కూడా మనకు ఒక పెద్ద దిక్కులాగా సాయిరెడ్డి గారు మన ఎంపీ కంటెస్ట్ ఎంపీగా కంటెస్ట్ చేయడం అనేది ఈరోజు నాయకులందరిలో కానీ కార్యకర్తల్లో కానీ ఒక భరోసా నింపినట్టయింది. గడిచిన మూడు రోజులుగా అన్న వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ని అన్న దృష్టికి తీసుకెళ్ళడం కానీ వాటన్నింటినీ కూడా ఇమీడియట్గా సాల్వ్ చేయడం కూడా జరిగింది. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఎలక్షన్స్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అందరం కూడా కలిసి చెప్పడానికి అందరికీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. వారందరికీ కూడా విజయసాయిరెడ్డి గారిని కలిసి మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ని తీర్చుకునేదానికి అందులో భాగంగా నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండడం నేను చాలా సంతోషంగా, అది ఒక భగవంతుని ఇచ్చినటువంటి బాధ్యతగా నేను భావిస్తాను. దీన్ని ఒక నాకేదో ఒక కిరీటంగా నేను భావించను. బాధ్యతగా ఉంటూ అందరికీ ఒక సపోర్ట్గా ఉండడానికి నా వంతుగా నేను ప్రయత్నిస్తానని, అందరినీ కూడా వ్యక్తిగతంగా కూడా నాయకులందరితో కూడా వ్యక్తిగతంగా కూడా మాట్లాడతానని.
అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా చంద్రశేఖర్ రెడ్డి గారి నియామకం జరగడం, అది ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆయన పదవీ బాధ్యతలని స్వీకరించడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. జిల్లాలో అందరితోనూ శాస గౌరవ శాసనసభ్యులతోనూ, గౌరవ సమన్వయకర్తలతోనూ, నాయకులతోనూ, ప్రజలతోనూ, కార్యకర్తలతోనూ అందరినీ కూడా సమన్వయపరుచుకుంటూ బాధ్యతలని నిర్వహించడం అన్నటువంటిది చాలా క్లిష్టమైనటువంటి విషయం. అది చంద్రశేఖర్ రెడ్డి తన తనకున్నటువంటి మృదు స్వభావం, ఆయనకున్నటువంటి అందరినీ కలుపుకోబోయేటటువంటి తత్వం, ఆ ఈ రెండు కూడా తప్పకుండా పార్టీకి పార్టీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించేదానికి దోహదపడతాయి. ఆయన్ని నేను మనసారా పార్టీ అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా ఆయన విజయ విజయ విజయాన్ని కోరుకుంటూ సెలవు.